హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఇప్పుడైతే టైం 4:30 అయితే అయ్యింది. లేచైతే కూర్చున్నాను అనమాట, వాకింగ్ అది చేయాలి కదా అన్న టైప్లో. సో నాకున్న ఒక హ్యాబిట్ ఏంటంటే, మార్నింగ్ లేచిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఆలోచిస్తూ కూర్చుంటాను. ఈరోజు షెడ్యూల్ ఏంటి, ఏ టైంలో ఏం పని చేయాలి, మన వర్క్ని బట్టి ఏం పనులు ఉన్నాయి అనేది అయితే మొత్తం అంతా ఇట్లా ట్రాలీ చేసుకోవడం, వర్క్స్ ఉన్నా లేకపోయినా సరే అలా ఆలోచిస్తూ కూర్చోవడం అయితే నాకు అది మెంటల్గా నేను ప్రిపేర్ అయినట్టుగా నా ఫీలింగ్ అది. సో అలా అయితే ప్లాన్ చేసుకుంటాను, ఈ టైంకి ఇలా ఉందా, మీ టైంకి ఇలా అయితే బెటరు అట్లా అనుకుని అలా అన్నీ అయితే అనుకుని లేచి ఇంకా కిచెన్లోకి అయితే స్లోగా స్టార్ట్ అయ్యి వచ్చానమాట. సరే ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ వాకింగ్కి అయితే వెళ్దామని ఇంకా బయటకు అయితే వచ్చాను. ఇంకెవరూ లేవరు కాబట్టి ఆ టైంకి. ఇప్పుడు ఈ టైంకి అయితే 4:45 అయితే అయిపోయింది ఆల్మోస్ట్ ఇంకా. సో ఇంకా వాకింగ్కి అయితే మామూలుగా ఇదివరకు మనకి నేను ఇంకో ప్లేస్లో ఉన్న స్కూల్ దగ్గర అయితే ఒక ఆంటీ ఉండేవాళ్ళు, ఎర్లీ మార్నింగ్ నా కోసం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇద్దరం కలిసి ఒకరికొకళ్ళం చేస్తూ ఉండేవాళ్ళము. ఈవినింగ్ అయితే పక్కన వదిన ఉండేవాళ్ళు, వదిన నేను కలిసి బయటకు వెళ్తూ ఉండేవాళ్ళం. సో నాకు ఎప్పుడు వాకింగ్ చేసినా వాళ్ళిద్దరైతే నిజంగా గుర్తొస్తూ ఉంటారు. ఈ సరౌండింగ్స్లో అయితే అట్లా ఎవరు చేసేవాళ్ళు లేరు ఇక్కడ మన స్కూల్ దగ్గరలో. సో నేను ఒక్కదాన్నే చేయటం, ఒకవేళ ఎవరైనా చేసినా నాకు వాళ్ళంత పరిచయం లేకపోవడం వల్ల ఎవరి వర్షన్ వాళ్ళదనమాట. సో కొంతమందిని అయితే మనం లైఫ్లో మర్చిపోలేం కదా, అలా గుర్తొస్తూ ఉంటారు. ఇవన్నీ అయితే మెమరబుల్ నిజం చెప్పాలంటే. ఇంకా అయితే ఇట్లా చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడైతే నాకు దేవుడికి పూలు ఎన్ని పూలు ఎంత బయట తెచ్చిపెట్టినా ఎర్రటి పూలు మందార పూలు పెడితే ఆ అందం వేరంతే అనిపిస్తుంది. ఒక ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మందార పూలు అయితే ఉంటాయి, ఒక చెట్టు ఉంటుంది. సో అక్కడి నుంచి అయితే పూసిన వరకు 4-5 పూల వరకు, అంటే నాకు ఎక్కువ దేవుళ్ళు అయితే ఉండరు, చాలా 4-5 ఫోటోలు ఉంటాయి, మీరు చూసే ఉంటారు వీడియోస్లో. ఆ 4 ఫొటోస్కి 4 పువ్వులు అయితే మాత్రం కోస్తాను ష్యూర్గా. సో అక్కడి నుంచి వచ్చి అయితే ఇంటికైతే వచ్చేసాను ఫైనల్గా వాకింగ్ నుంచి. అమ్మిచ్చిన బాదం పప్పులు అయితే డైలీ ష్యూర్గా అయితే తింటున్నాను ఐదారు. ఇదైతే మీకు.